Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. Friends, ఈరోజు వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం గురించి, అదేవిధంగా కొన్ని పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి, ఆ వివరాల గురించి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం సెప్టెంబర్ 19 సమయానికైతే చూస్తున్నాం. ఆ ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఏడాది జీతం విడుదల అనే టైటిల్తో ఉన్న న్యూస్ అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఏడాది కాలంగా జీతాలు లేక అవస్థలు పడుతున్న ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సదరు ఉద్యోగులకు జీతాలు విడుదల చేసింది. ఈ విషయాన్ని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. దాంతోపాటుగా అధికారికంగా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. కుప్పంలోని ద్రవిడ యూనివర్సిటీకి సంబంధించినటువంటి సిబ్బందికి గత ఏడాదిగా జీతాలు ఆగిపోయిన సంగతి తెలిసిందే. ఆ విషయాన్ని అక్కడ ఉద్యోగులు నా దృష్టికి తెచ్చిన వెంటనే పెండింగ్ జీతాలని 2,86,00,000 రూపాయలని విడుదల చేస్తూ జీవో ఇవ్వటం జరిగింది. రాష్ట్రంలో చంద్రబాబు నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం విద్యా ప్రమాణాల పెరుగుదలకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటోందని ఈ సందర్భంగా నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఏపీజీఎల్ఐ లోన్ అమౌంట్ జమ అవుతుందా లేదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి. ఇటీవల రిటైర్ అయిన కొంతమంది ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు సంబంధించి గ్రాట్యుటీ అమౌంట్స్ నిన్నటి రోజున కూడా వారి వారి అకౌంట్స్లో జమ కావడం జరిగింది. మనం చూసినట్లయితే గత 2-3 రోజుల నుంచి కూడా ఈ విధంగా అమౌంట్లు అయితే జమ అవుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని ట్రెజరీల పరిధిలోని వివిధ రకాల పెండింగ్ బిల్లులు గత 2-3 రోజుల నుంచి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక్కడ ఇప్పటి వరకు జమ అయినటువంటి పెండింగ్ బిల్లులు కనుక మనం చూసినట్లయితే పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ల గ్రాట్యుటీ బిల్లులు జమ కావడం జరిగింది. కమ్యూటేషన్ అమౌంట్ బిల్లులు, అదేవిధంగా పెన్షన్ల జిఐఎస్ అమౌంట్ బిల్లులు, ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ జీతాల బిల్లులు, అదేవిధంగా ఉద్యోగుల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు అయితే జమ కావడం జరిగింది. గత 2-3 రోజుల నుంచి జమ అయ్యేటువంటి ఆయా ట్రెజరీల వివరాలను చూసినట్లయితే శ్రీకాకుళం, నంద్యాల, కుప్పం మొదలైన ట్రెజరీల పరిధిలోని ఉద్యోగులు పెన్షన్లకైతే పెండింగ్ బిల్లులు కొంత భాగం జమ కావటం జరిగింది. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం ఒక ఇమేజ్ని. I am applied APGLI loan, it's waiting for fund clearance, when it's credited. నేను ఏపీజీఎల్ఐ లోన్ని అప్లై చేశాను, ఇది ఎప్పుడు జమ అవుతుంది అని మన మిత్రులు కామెంట్ సెక్షన్లో అడగడం జరిగింది. దీనికి సమాధానాన్ని ఇక్కడ మనం చూసినట్లయితే ఏపీజెల్ఐ క్లోజర్సు లోన్స్కు సంబంధించిన సంబంధిత కార్యాలయం వారు బిల్లులను వెరిఫై చేయడంలో సమయం పడుతుంది. కానీ ఇప్పటికే సిఎఫ్ఎంఎస్కు సబ్మిట్ చేయబడిన అప్లికేషన్లు రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో ఉన్నాయి. ఏపీజెల్ఐ చందాదారుల్లో ఏ ఒక్కరి అకౌంట్లో కూడా అమౌంట్ జమ అయినట్టు దాఖలైతే కనిపించడం లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడంతో ప్రభుత్వం తాత్కాలిక బడ్జెట్ను ప్రకటించడానికే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వానికి ఉద్యోగులు సానుకూలత తెలిపి నిదానంగా వారికి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిల్ని రాబట్టుకోగలగాలి. వాస్తవానికి ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సిన జెడ్పీపీఎఫ్, ఏపీజెల్ఐ సరెండర్ లీవ్ బకాయిలకు సంబంధించిన వివరాలను ఇటీవల సంబంధిత శాఖల నుంచి అయితే తెప్పించుకుంది. అయితే ఆ లెక్కలు కేవలం ఎన్ని బకాయిలు ఉన్నాయి అనే వివరాల కోసమా లేక కొంత అమౌంట్నైనా విడుదల చేయడానికి అనే విషయం అయితే కొద్ది రోజుల్లో తేలనుంది. ఈ విషయం మీద ఇటీవల మన సంఘ నాయకులు సంబంధిత అధికారులను కలిసినప్పుడు వారు కొంత సానుకూలంగానే మాట్లాడటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు పరిస్థితుల్లో ఒత్తిడి ద్వారా కాకుండా కొంత లౌక్యంతో ప్రభుత్వం నుంచి బకాయిల్ని రాబట్టుకుంటే మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.